జ్యోతిష్ శాస్త్ర రీత్యా ద్వాదశ రాశుల్లో పదవ రాశి అయినటువంటి మకర రాశి మిత్రులారా మీరు ఉత్తరాషాడ నక్షత్రం రెండు మూడు నాలుగు పాదములు శ్రవణ నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదములు ధనిష్ట నక్షత్రం ఒకటి రెండు పాదాలకు జన్మించిన మీరు మకర రాశి వారిగా పరిగణించబడుతున్నారు ఈ రెండు వేల ఇరవై ఐదు సెప్టెంబర్ నెల మీకు శుభ ఫలితాలు ఎలా ఉన్నాయనంటే గ్రహ సంచార ప్రకారం సూర్యుడు సింహంలో మొదటి భాగంలో ఉండి సెప్టెంబర్ పదిహేడు తర్వాత కన్యలో ప్రవేశించడం ద్వారా విద్య విదేశీయ ప్రయాణాలు ఉంటాయి బుధుడు కన్యలో బలంగా ఉండడం వల్ల జ్ఞానం వాణిజ్యం లాజిక్ అన్ని పెరుగుతాయి శుక్రుడు సింహంలో రహస్య లాభాలు సంబంధాల గోప్యత పెరుగుతుంది కుజుడు కర్కాటకంలోనూ సింహంలో ఉంటున్నారు పెదప భాగస్వామ్య వ్యాపారాల్లో శక్తిగా ఉంటారు గురుడు మిథునంలో ఉద్యోగం రోజువారీ పనులు పురోగతిని చూపిస్తారు శని వక్రీకరించి మీ రాశిలోనే కఠిన పరీక్షలు ఆలస్యం శ్రద్ధ పెరిగే అవకాశాలు బాగా కనబడుతున్నాయి ప్రభుత్వ ఉద్యోగాలకి పదోన్నతి కాస్త ఆలస్యంగా కనబడుతున్నాయి ప్రైవేట్ రంగం వాళ్ళకి ఐటీ నాన్ ఐటీ ఆలస్యాలు పనిలో ఒత్తిడి సెప్టెంబర్ చివరిలో మెరుగుపడే అవకాశాలని కొన్ని సమస్యలు ఉద్యోగాలు తొలగించే అవకాశాలు కూడా కనబడుతున్నాయి లేదా అంతకంటే ముందు మీరే స్థాన అవకాశాలు ఉన్నాయి ఉన్న ఊర్లో నుండి ఉన్న రా దేశం నుండి లేదా ఇంకో చోట కన్నా వెళ్ళి ఉద్యోగం చేసే అవకాశాలు ఉన్నాయి ఉన్న ఉద్యోగంలో పై స్థానంకి లేదా ఆ ఉద్యోగం నుంచి ఇంకో చోటకి వెళ్ళడం అనేది జరిగే అవకాశాలు గట్టిగా ఉన్నాయి వ్యాపారస్తులకి చాలా జాగ్రత్త కొత్త పట్టుబడులు అస్సలు పెట్టకండి భాగస్వామి వ్యాపారం వల్ల నష్టపోయే అవకాశాలు ఎక్కువ ఉన్నాయి ఏ విధమైనటువంటి కొత్త ఆలోచన పెట్టకండి ఇండస్ట్రీస్ కూడాను వ్యవసాయదారులకి కాస్త పంట ఆలస్యంగా అవుతుందిగా నష్టపోరు షేర్ మార్కెట్ చాలా రిస్క్ ఎక్కువగా ఉంది దీర్ఘకాలిక పెట్టుబడులు మాత్రమే మంచిది రియల్ ఎస్టేట్ కొత్త ఒప్పందాలు ఏది పనికి రాదు సర్వీస్ సెక్టార్లో ఉన్నటువంటి వారికి కూడా కాస్త మాట పడే అవకాశాలు బాగా ఉన్నాయి ఉద్యోగస్తుల్లో చాలా జాగ్రత్తగా ఉన్న కూడా చెప్పచ్చు భార్య భర్తల మధ్య అపోహలు పెరుగుతుంది కుటుంబంలో అన్నదమ్ముల మధ్య ఆర్థిక సమస్యలు పెరుగుతుంది కుటుంబంలో స్ట్రెస్ పెరుగుతుంది స్త్రీలకు సంతానం చదువులో కాస్త జాగ్రత్త పట్టించాలి పోటీ పరీక్షల్లో ఆలస్యమయ్యే అవకాశాలున్నాయి రీసెర్చ్ లా సైన్స్ రంగంలో వారికి కూడా కొంచెం ఈ నెల అవకాశాలు ఉన్నాయి విదేశీ విద్యార్థులకి ఉన్న అడ్డంకులు మాత్రం చాలా వస్తున్నాయని కూడా చెప్పచ్చు క్రీడాకారులకి అంతర్జాతీయ స్థాయిలో అవకాశాలకి చాలా కఠినంగా ప్రయత్నం చేయాలి కళాకారులకి మీడియా రంగం వారికి కాస్త గౌరవంగానే ఉంటుందని చెప్పచ్చు ఎముకలు కీళ్ళ నొప్పులు ఉండే అవకాశాలు ఉన్నాయి ఆరోగ్యపరంగా దీని పరంగా ఏదైనా ఒక సర్జరీ లాంటిది కూడా అయ్యే అవకాశాలు ఉన్నాయి మానసిక స్ట్రెస్ పెరుగుతుంది నిద్రలేనితనంగా ఉంటుంది అతి ఆహారం వల్ల ఫ్యాటీ కంటెంట్స్ పెరుగుతుంది శరీరంలో ఇది కొంచెం జాగ్రత్త పడండి కోర్టు వ్యవహారాలు ఆలస్యంగా అవుతుంది లేదా ప్రతికూలంగా కూడా ఉండే అవకాశాలు ఉన్నాయి మీరు భూమి కొన్న దాంట్లో ఏదో ఒక లిటికేషన్ వచ్చే అవకాశాలు ఉంటాయి చాలా జాగ్రత్త భాగస్వామి ఆస్తి విషయాల్లో చాలా తగాదాలు ఉంటాయి చాలా జాగ్రత్త ప్రజాక్షేత్రంలో ఉన్నటువంటి రాజకీయ నాయకులు జాగ్రత్త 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 అదృష్టం కలిగించే రంగులు ఈ నెల అనుకుంటే నలుపు మరియు నీలం అని చెప్పొచ్చు అదృష్ట దిశ దక్షిణం అని చెప్పొచ్చు మంచి రోజులు నాలుగు పన్నెండు పంతొమ్మిది ఇరవై ఆరు మంచి రోజులు అని చెప్పొచ్చు చంద్రాష్టమం ఒకటి ఇరవై తొమ్మిది ముప్పై చాలా కలిసి వస్తుందని కూడా చెప్పచ్చు శనివారాల్లో నల్లని వస్త్ర దానం చేయండి నువ్వుల నూనె దానం చేయండి నవగ్రహాలకి పంతొమ్మిది ప్రదక్షిణాలు ప్రతి శనివారం కూడాను చేయండి ఓం సుబ్రహ్మణ్యాయ నమః అనే ఒక మంత్రాన్ని గట్టిగా పట్టించండి చాలా యోగదాయకంగా ఉంటుందని కూడా చెప్పవచ్చు ఇంకను మీ వయస్సు ఎంత ఉందో అన్ని దీపాలను మీ యొక్క ఇష్టదేవ కులదేవ దేవాలయంలో ప్రార్థన చేసి వెలిగించండి చాలా విషయాలు అనుభూతిని పొందుతారు ఇంకను మాకు దోషాలన్నీ తొలగాలంటే ఇలా శక్తివంతమైనటువంటి కరుంగాళి మరణం నలభై ఎనిమిది రోజులు పూజ చేసి మన దేవాలయంలో చండీ సుదర్శన హోమాదులు చేసి మీకు అందిస్తున్నాము కావాల్సిన వారు సంప్రదించండి దీన్ని వేసుకోవడం వల్ల ఆరోగ్యంగా ఐశ్వర్యంగా సంతాన ప్రాప్తిగా ఏ విధమైనటువంటి గ్రహ దోషాలున్నా తొలగిపోయి ఆనందంగా ఉంటారు మీ యొక్క వ్యక్తిగత జాతకం కావాలన్నా ఈ కింద నంబర్కి మీ పేరు డేట్ ఆఫ్ బర్త్ టైమ్ ఆఫ్ బర్త్ ప్లేస్ ఆఫ్ బర్త్ వాట్సప్ చేయండి విజయ